ఇంటిగుట్టు. రచన కె చిట్టి. చందమామ కథ. కపిలేశ్వరపురంలో అక్కిరాజు గారు ఒక సంపన్న గృహస్థుడు. ఆయన భార్య అక్కమ్మ. వారికి సిరి సంపద లోటు లేదు. అదృష్టం కొద్దీ పుట్టిన ఐదుగురు కుమారులు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. వాళ్లకు లక్షణంగా పెళ్లిళ్ళు కూడా జరిగినాయి. హాయిగా కాపురాలు చేస్తూ ఉన్నారు. అక్కమ్మ గారి కోడళ్లలో మొదటి నలుగురు పుట్టింటివారు సామాన్య కుటుంబీకులే. కడసారి వాడి భార్య సావిత్రి మటుకు జిల్లా జడ్జి గారి అమ్మాయి కావడం చేత ఆ పిల్లను అత్తగారు, తోడికోడళ్ళు, ఇరుగు పొరుగులు అందరూ అపురూపంగా చూస్తూ వచ్చారు. అక్కమ్మగారి చిన్న కోడలు అందాల భరిణిట, పైగా జడ్జిగారి కూతురుట అంటూ అమ్మలక్కలు నలుగురు చెప్పుకునేసరికి ఈ వర్తమానం ఆ నోట ఈ నోట పాకిపోయి వెళ్ళక్కుపేటలో ఉండే వనజాక్షమ్మ గారికి అందుకుంది. వనజాక్షమ్మ గారంటే అమ్మో సామాన్యురాలా, ఆమె ఒక కోటీశ్వరుని కూతురు, జమీందారు గారి భార్య అయి ఉన్నదాయా. ఆవిడకు సావిత్రిని చూచి వద్దామని సరదా పుట్టి ఒకనాడు అక్కమ్మ గారింటికి బయలుదేరింది. ఎప్పుడు ఎక్కడకు వెళ్ళని వనజాక్షమ్మ తమ గృహానికి వచ్చిందంటే ఎంత గొప్ప. అందువల్ల అక్కమ్మగారు నిజంగా గర్వపడింది. గొప్పవాళ్లకు చేసే మర్యాదలన్నీ లోపం లేకుండా వనజాక్షమ్మకు అక్కమ్మగారు చేసింది. అన్నీ అయినాయి. ఇక తాంబూలం ఇయ్యవలసిన ఘట్టం వచ్చింది. వనజాక్షమ్మ వంటి శ్రీమంతురాలికి బంగారు పళ్ళెంలో కాకుంటే కనీసం వెండి పళ్ళెంలోనైనా ఇవ్వకపోతే ఏమంత బాగుంటుంది కనుక. అందుకని అక్కమ్మగారు ఆలోచనలో పడింది. ఉన్నట్టే ఉండి జేవురించిన ముఖంతో ఆవిడ కంఠమెత్తి, ఏమైందర్రా వెండి పళ్ళెం పోయినట్లే అని హూంకరించింది. ఎంచక్కటి బంగారు పువ్వులు కూడా ఉండేవి చుట్టూతా అని విస్తుపోయింది పెద్ద కోడలు. పువ్వుల మాటకేం, ఆ నగిషి కాశ్మీరీ పళ్ళాల నమూనా కన్నులకు కట్టేటట్టు దింపేశాడు కదూ పనివాడు అంటూ ఆశ్చర్యం తెలిపింది రెండో కోడలు. నగిషీలకేమిటక్క, వాడు పెట్టిన మెరుగు అసలు ఈ ఇండియా మొత్తం మీద ఎవరెవరైనా పెట్టగలడా అని అడుగుతా అని సవాల్ చేస్తూ మాట్లాడింది మూడో ఆమె. ఏమోనమ్మా, మన వెండి పళ్ళెం దానికదే సాటి, ఆ మోస్తరుగా తయారు చేయించుకోవాలని చెప్పి ముచ్చటపడి ఎందరెందరో చూసిపోవడం లేదు, ఒక్కళ్ళ వల్లనైనా అయిందా అని తెగ వర్ణించింది నాలుగో కోడలు. ఆ ఒక్కరత్నము వేయబట్టి 2500 దాటిపోయింది. ఆహా, పళ్ళెమంటే పళ్ళెమా అంటూ అక్కమ్మగారు మళ్ళీ ఒకసారి ఆశ్చర్యం తెలుపుతూ అందుకుంది. ఇలా అక్కమ్మగారు కోడళ్ళు అతిగా ఆ వెండి పళ్ళాన్ని గురించి వర్ణించడంలో ఒక అరగంట సేపు అయింది. చుట్టపు చూపుగా వచ్చిన ఆ వనజాక్షమ్మ ఎంతసేపును కూర్చుంటుంది? పీటల మీద నుంచి లేచి ఒక్కసారిగా ఆవలించింది. ఇది చూసి అక్కమ్మగారు ఆమె వద్దకు వచ్చి, అయ్యో చాలాసేపు అయిందమ్మా, మిమ్మల్ని కూర్చోబెట్టేశాను మతిబాలిన దాన్ని అని తను చేసిన ఆలస్యాన్ని కమ్ముకోబోయింది. దానికేమిటి పిన్నిగారు, మరి నేను వెళ్ళొస్తానంది వనజాక్షమ్మ. అయ్యో, తాంబూలం పుచ్చుకోకుండా వెళ్తారా? కుర్రకుంకలు వెండి పళ్ళెం ఎక్కడ పెట్టేశారో, రవ్వలు పొదిగిన పళ్ళెమండి, 2500 అయింది అంటూ ఉండగా, ఆ మనలో మనకి వెండి పళ్ళాలు ఎందుకు పిన్నిగారు, ఈ లాంఛనాలన్నీ దేనికి, చేతికి అందిద్దురు సరిపోతుంది అన్నది వనజాక్షమ్మ. మంచి మాటలే చెప్పారు, ఇవాళ ఇది పోయింది, రేపు మరొకటి అవుతుంది. ఇంతకు అసలు ఏమైందో తేల్చుకోవద్దా అన్నది అక్కమ్మగారు అదొకలాగా మొహం పెట్టి. ఎక్కడికి పోదు పిన్నిగారు, మీ కంగారు కానీ మీదేం తక్కువ సామానా? ఎందులో కలిసిపోయిందో ఎత్తుకుపోవడానికి పైవాళ్ళు ఎవళ్ళు వస్తారు చెప్పండి, పులిలాగా మీరు మసులుతూ ఉంటే అన్నది వనజాక్షమ్మ ధైర్యం చెబుతూ. ఆ మాట నిజమేలేండి, అయినా మా దాసీది ఉందా? ఇక్కడికి 10 ఏళ్ళాయా, ఎన్నడూ చీపురు ముళ్ళు కూడా పట్టుకుపోయి ఎరగదు అన్నది అక్కమ్మగారు. మరేం కంగారు పడకండి పిన్నిగారు, స్థిమితం మీద అదే దొరుకుతుంది. ఈ మాట నేను మళ్ళీ వచ్చేటప్పటికీ వెండి పళ్ళెమేమిటి, మన సావిత్రి నాన్నగారు బంగారు పళ్ళెమే చేయిస్తారు. అందాక ఈ ప్లాస్టిక్ పళ్ళెంలో పెట్టి ఇద్దరు సరిపోతుంది. నేనేం పైదాన్నా ఏమన్నా అనుకునేందుకు అన్నది వనజాక్షమ్మ. ఆమె చెప్పిన మాటతో తృప్తిపడి అక్కమ్మగారు తాంబూలం ప్లాస్టిక్ పళ్ళెంలో తెచ్చిపెట్టింది. నలుగురు కాసేపు కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. వనజాక్షమ్మ లేచి పెడుతూ, మళ్ళీ ఆదివారం మీరు తప్పకుండా మా ఇంటికి రావాలి అని మరీ మరీ చెప్పిపోయింది. మళ్ళీ వారంనాడు వనజాక్షమ్మ గారింటికి అక్కమ్మగారు వెళ్దామనుకుంది. కానీ వీలు లేక తనకు బదులు పెద్ద కోడల్ని పంపించింది. పెద్ద కోడలు సీత గుమ్మంలో అడుగు పెట్టడంతోనే వనజాక్షమ్మ, అవునే సీత, మీ వెండి పళ్ళెం ఆగుపడిందా లేదా అని ఆత్రంగా అడిగింది. ఆ ఇంకో నెల రోజుల కల్లా అదే కనబడుతుంది అంటూ పకపకా నవ్వింది. వనజాక్షమ్మకు ఇదేమి అర్థం కాక మళ్ళీ మళ్ళీ అడిగింది. అందుకు సీత, అసలు మాకు వెండి పళ్ళెం ఉంటే కదటండి పోవడానికి అంటూ బదులు చెప్పింది. ఓసిన్ మీ ఇల్లు బంగారంగాను ఏమీ లేని దానికి అంత హంగామా చేసిందా మీ అత్తగారు అని ఆశ్చర్యపోయింది వనజాక్షమ్మ. అవును, అలాగే చేస్తూ ఉంటుంది హంగామా, లేకపోతే మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మా మర్యాద ఏం నిలబడుతుంది? ఇంకెందుకులేండి, కళ్ళు మూసుకుంటే ఒక నెలలలో మా సావిత్రి నాన్నగారు వెండి పళ్ళెం పంపిస్తున్నామని ఉత్తరం రాశారు. మా ఇంటిల్లి పాతి ఇంకా మాయనాటకం ఆడాల్సిన బాధ తప్పిపోతుంది అంటూ ఇంటి గుట్టు బయటపెట్టింది సీత. ఎంత లేచి చిత్రమైన మనుషులు ఉన్నారమ్మా లోకంలో, మీ ఇంటికి నేను రావడం పొరపాటే అయింది అంటూ ముక్కు మీద వేలేసుకుంది వనజాక్షమ్మ. అలా అనుకోకండి వదిన గారు, మీరు రాబట్టే మీ నోటి వాక్యాన ఇంత చప్పున మాకు వెండి పళ్ళెం అమరడానికి వీలయ్యింది అని బదులు చెప్పింది సీత. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.